లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. సింహలగ్నంలో జన్మించిన వాళ్ళకి మంగళవారం ఏ హోరాకాలం ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. మంగళవారం వీరికి రవిహోర సత్ఫలితాలను ఇస్తుంది. రాజకీయ నాయకుల్ని కలవడానికి కానీ, ఉన్నత అధికారులను కలవడానికి కానీ, ఉద్యోగంలో చేరడానికి కానీ ఉపయోగపడుతుంది. కుజహోర వ్యవసాయాది పనులకి ఉపయుక్తంగా ఉంటుంది. చంద్రహోర సామాన్య ఫలితాలను ఇస్తుంది. బుధహోర పూర్తి వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన బుధహోరలో ఏ కార్యక్రమాలు చేపట్టకపోవడం చాలా మంచిది. అలాగే గురుహోర మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర ఈ సింహలగ్న జాతకులకి పనిచేయకపోయినప్పటికీ కూడా మంగళవారం వీరికి శుభాన్ని ఇస్తుంది. శనిహోర కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడులకి, గందరగోళ పరిస్థితుల్ని నెలకొల్పే విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.